Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడే ఫ్రెండ్స్ మూటలు కోసి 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 ఇప్పుడు వచ్చినాం పనికి. దావలు వచ్చంటే మాకు తెలిసిన నా పిల్లల కోసం అని కంకి ఇచ్చినాడు. కానీ ఈ కంకిని అయితే గాన ఎన్ని రోజులు వండించాడో తెలుసా? 45 రోజులు వండించే నిమిషంలో కాల్చుకొని తింటాము. కానీ చాలా మంది అయితే గాన
అది కాదు మే వర్షను, దాని వర్షన్ ఏం చెప్పినమ్మే నీకు. కంకి, ఈ కంకిని ఇప్పుడు 10 నిమిషాలు కాల్చుకొని తింటాం, బాగానేంది కాలిందే, ఓకేలే సర్లే. ఈ కంకి తయారు కావాలంటే ఈయనమంటే 70 రోజులు ఫైర్ అవుతుంది ఫ్రెండ్స్. మొత్తానికి ఇది ఇంకా ఆ కంకి తయారు కావాలంటే చాలా కష్టమైందండి. ఇంకా ముందుగా దుక్కి దున్నాల, చేను తడిపొడికి చేయాలా, నీళ్లు కట్టాలా, సాలు దోలాలా, సాలు దోలిన తర్వాత ఇత్తనాలు లేవాలి, ఇత్తనాలు తెచ్చినాక కూలీలను పిలిచి ఆ తర్వాత ఇత్తనాలు చేలోకి తీసుకుపోయి నాటి మొక్కలు వచ్చేంత వరకు ఉండి మందు వేసుకొని మాకేసుకొని పెంచుకొని పైకి తీసుకొని ఎన్నో
నీళ్ళు కట్టి అన్ని కట్టి చేసి పాపం
నేను అట్లా నేను చెప్పేది రైతు అనమాట. అన్ని పాటలు పడి కంకి తీసుకుపోతే కంకి కొనేటప్పుడు ఏమంటారు తెలుసా, పెద్దగా గింజ కరెక్ట్గా లేదే బా అంటేనే అని చెప్పేసి వాళ్ళు వచ్చిన కాడికి అన్నా 100 కంకులు ఏమైనాయి, 100 కంకులు ఏమైనాయి అని చెప్పేసి వచ్చి కొనుక్కొని పోతారు. అదే కంకిని కొనుక్కొని పోయిన కంకులు కొంచెం గినక ముసురుకుండే వర్షంలో పడతాను కనుక నిప్పుల మీద పెట్టి కాల్చి పలపలాన్ని నాలుగు తుప్పట్లు లేపించి వాళ్ళు గినక వచ్చి ఇదే రైతు పోయి ఎంతమ్మా కంకినంటే ఇంకా 20 రూపాయలు అన్నా అంటాడు. అదేందమ్మా అని ఇచ్చింది ఇంతే కదా, 100 కంకులు ఇంతకు ఇచ్చినానంటే ఇంకా అది లెక్కేసుకోడు. మేము ఆటో ఛార్జీలు ఇవ్వాలా, బొగ్గు ఛార్జీలు ఇవ్వాలా, పైన మా పెన్నం ఛార్జీ, పైన బండి ఛార్జీ, మళ్ళీ మా ఇంట్లో మేము బతికే ఛార్జీ.
బొగ్గు చారాలు పెన్నం చార్ది.
అంటే ఒక రైతు కష్టపడి కంకిని వండించే 70 రోజులు ఉప్పు ఉప్పు అని ఊపి ఈమె లెక్క నిప్పుల మీద వేసి కాల్చి 20 రూపాయలు చేసేసి లక్షణంగా 5 రూపాయలు ఆదాయం మాదంగి 15 రూపాయలు ఇంటికి తీసుకుపోతాడు దళాలి కాడు అనమాట. ఇట్లన్నీ ఫ్రెండ్స్ మొత్తానికి తినక ఓ కంకి, ఓ రైతు, ఓ బొగ్గు.
బావా నేను ఏదో మొక్కజొన్న కంకి తెచ్చి పొయ్యి అంటించి పొయ్యి మీద కాలొచ్చు అంటే దాన్ని పొయ్యి మీద కాదు నిప్పుల మీద కాల్చేయాలి కదా.
ఓకే రాసి రంపాన పెట్టి నిప్పులు చెప్పింది నేను, మేము నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటుందని చెప్తే నేనేమని చెప్పినంటే ఫ్రెండ్స్ మొత్తానికి తినక పోయి అంటించుకొని కాల్చలేను అది.
కానీ
అంటే మళ్ళీ అప్పుడు మచ్చ ఒక కంకులు విగిరికి పోయింది, కంకులు విగిరికి చేసి ఇచ్చిన పని ఎంత అంటే ఏ పొద్దు కాల్చలేదంటే అంటే ఎవరైనా కాల్చి ఇచ్చే తినేది అనమాట.
అంతే.
అది సీన్. ఏం చేసి అంటే మంట పెట్టినాక కాల్చాక మేము మసి ఎక్కువ అవుతుంది అంటే అందరు కాల్చి ఎట్టెట్టినో నేను మంటకు నిప్పులకు తేడా తేలందని చేసుకునే నేను అట్టనే వారం నేనే బాగుతున్నా బాగు బాగు ఏదో ఒకటి నువ్వు చెప్పులే స్వామి ఏం చెప్పాలనుకున్నావు నీ కంటెంట్ కదా.
ఏందంటాడంటే ఏం చెప్తావు? నేను ఏందంటా చూడు, అంత బుర్రలో ఇంత నెట్టు, నేను ఏదో అంత అనుకుంటే నువ్వు ఇంత చెప్తే తెచ్చిన కంకికి ఏముందో తెలియదు కానీ నా బుర్ర మటుకు దిమ్మతి ఊకండు నాన్న.
ఓకే అబ్బా, మొత్తానికైతే కనుక ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వచ్చినాయి ఉంటాయి. మాకైతే కనుక చాలా బాగా చెప్పాలంటే కనుక వాస్తవంగా కనుక ఇది మీ టౌన్లో అయితే కనుక ఈ కంకి 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు కూడా అమ్ముకుంటూ కొనుక్కుంటూ ఉన్నారు వాస్తవంగా కనుక.
ఒక్కొక్క టౌన్లో ఉంటుందిలే.
మాకైతే కనుక రైతులు అటు చేల కాడికి పోయేదంటే పిల్లలు ఏడ్చండి అనుకో టక్కున పాపం చటక్కన తీసుకు ఇసుకుపోమ్మా ఎందుకు ఏడ్చారు పిల్లలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది.
చేపలు తేవాలనిపించింది.
అవే కాదు, ఒక టమాటో చెట్లున్నాయి, సుక్కురు చెట్లున్నాయి, బీరకాయ చెట్లున్నాయి, బెండకాయ చెట్లున్నాయి, ఏవైనా కానీ మొత్తానికి పంట వింటొచ్చంటే కనుక తీసుకుపోనీలే ఏదో అంటారు. మా సామెతలు కూడా ఇస్తారు మా వాళ్ళు. ఎట్టంటే పిలిచి పెట్టలేకపోయినా కానీ దావని నడిచేటప్పుడు కనీసం చేనుగట్ట మట్టి 4 చెట్లన్నీ ఏమన్నారంట అని వాళ్ళు, అంటే వాళ్ళే కూడా పడుతుంటారు, వాళ్ళే అనుకుంటారు. దాముడు పెట్టడం 4 చెట్లు ఎందుకు అబ్బా అనుకుంటాను పిల్లప్పుడు. అంటే పోత పోతే ఎవరొకరు ఆకలి కొన్న అటు పీక్కొని పోతే కనుక తృప్తి పడతారని. అది మన రైతుకుండే గుణం, లక్షణాలు గుణాలు.
లక్షణాలు. ఇవి కూడా ముదిరిపోయినా యావద్దని నేను దామడు కొనుక్కుంటొచ్చంటే మా పిల్లలకు తెలిసిన ఆయననే కాబట్టి 2 కంకులు వెరకపోమా, వాళ్ళ ఆశలు పోతాయి, వాళ్ళని ఎందుకు ఏడిపించావు అని అంటున్నారు.
అయిపోయాయి. ఏమన్నా ఎందుకు కళ్యాణ తినరు కొన్ని చేస్తారంటే ఓ అమ్మ పెద్ద పెద్దలనే బాగుపడుతున్నాం, వీళ్ళకి పిల్లలకు ఆడుకుని ఇచ్చేది ఏముంది అంటారు.
మొత్తానికి ఇంకొక విషయం తెలుసా, చేపలు అయితే గుల్లిగా అంతంతనే తీసుకోమన్నారా. నేను తోమలనని తీసుకురాలే, కానీ చేపలు తినాలనిపించింది మా పిల్లలకి.
ఎవరు నీ మంచి అసలు ఎంత పని అయిపోయా.
అంటే తోమలేనని కాదు, తోమలకి మా ఆయన ఉన్నాడు నాకు తెలుసు, కానీ ఈ చిన్నోడు ఉన్నాడా, ఆ ముక్కలు నేను పెరికి పెరికి పెట్టలేను. వాడు తినేది చేప పులుసు ఎక్కువ, ముక్కలు ఎక్కువ వాళ్ళ కోసం.
కరెక్టే, సరే సరేలే ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా
మొత్తానికైతే మా అట్నే అడుగు. మొత్తానికైతే మా మొక్కజొన్న కండలు రెడీ అయినాయి. ఓకే.
తిననీకి రెడీగా వెళ్దాం. రా సన్నాడు, వాళ్ళిద్దరు పోయి తింటున్నారు ఆల్రెడీగా.